హాయ్, మనం ఈరోజు చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం. ముందుగా ఉల్లిపాయలు తరుక్కుంటున్నాం. ఆ తర్వాత అల్లము, ఎల్లుల్లిపాయలు, ధనియాలు తీసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాం. ఆ తర్వాత కళాయి పెట్టుకుని దాంట్లో తగినంత నూనె పోసుకున్నాం. దాంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాం. ఒకసారి కలుపుకుని అవి సరిగ్గా ఏగకపోతే చిటికెడు ఉప్పు వేస్తే ఉల్లిపాయలు దోరగా ఏగుతాయి. మళ్ళీ ఒకసారి ఉల్లిపాయలను మనం గరిటెతో కలుపుకుంటే ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా వేగుతాయండి. తాలింపు దినుసులు వేసుకోవాలండి. బిర్యానీ దినుసులు, ఆకు, జాజికాయ, మరాఠీ మొగ్గలు అన్నీ వేసుకుని నేను ఒకసారి కలుపుకున్నానండి. తర్వాత నానబెట్టుకున్న చికెన్ ముక్కలను వాటిలో వేసుకున్నాను. అది చిటికెడు పసుపు వేసాను, ఒక చెంచాడు. రుచికి తగ్గ ఉప్పు సాల్ట్ వేసానండి. ఒకసారి మొత్తం కలుపుకుంటే ముక్కలకు బాగా పడుతుందండి. దినుసులు కానీ మన ఉప్పు కారం, ఉప్పు పసుపు కానీ చక్కగా ముక్కలకు పడుతుంది. మూత పెట్టుకుని కాసేపు ఉడకనిద్దాం. మళ్ళీ మూత తీసి చూసినాక కారం వేసుకోవాలండి. తగిన రుచికి సరిపడా కారం వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. మళ్ళీ మొత్తం ఒకసారి మనం కలుపుకుందాము. అప్పుడే అటు కూరకుండా ఫీవర్ వస్తుంది, కత్తి మంచి ఫీవరు. నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ పోసాను, రెండో గ్లాస్ పోసాను, మూడో గ్లాస్ కాడ పోస్తున్నానండి. మళ్ళీ లైట్గా ఉప్పు వేసానండి. ఒకసారి మొత్తం కలుపుకుందామండి.
మూత పెట్టేద్దాం. అది మూత తీసుకుని నేను ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ను అందులో వేస్తున్నానండి. రైస్ వేసినాక మళ్ళీ ఒకసారి వాటిని రైసు ముక్కలు కలిపేటట్టుగా ఒకసారి కలిపి నేను రుచి చూస్తున్నానండి, ఉప్పు సరిపోయిందో లేదోనని. వావ్, ముందుగానే బాగా భలే టేస్ట్ అనిపించిందండి. అసలు ఇది చూస్తుంటేనే బాగా ఇది అనిపించింది నాకు, తినేయాలనిపించింది. మళ్ళీ మూత పెట్టుకున్నానండి. తీసి చూశాను, లైట్గా ఎసరు ఉంది. మళ్ళీ మూత పెట్టుకున్నాను. స్టవ్ మనం స్లిమ్లో పెట్టుకున్నానండి. వావ్, గుమ్మగుమ్మలాడే బిర్యానీ రెడీ అయిపోయిందండి, చికెన్ బిర్యానీ. కత్తి లైట్గా మసాలా చల్లుకున్నాను, బిర్యానీ మసాలా వేసానండి. ఒకసారి కదుపుకుందామంటే దాని కాడ మొక్కలకి ఆ రైస్కి పట్టాలి కదండి. లైట్గా మెల్లగా అన్నం ఇది అవ్వకుండా కలుపుకుందామండి ఒకసారి. మళ్ళీ మూత పెట్టాను, మళ్ళీ తీసానండి. ఓకే,
ఈ జన్మమే రుచి చూడటానికి దొరికెరా.
thanks for watching. Please like.